సత్యసాయి నామస్మరణతో ఆత్మశాంతి లభిస్తుంది అని, ప్రతి ఒక్కరూ మనసు ప్రశాంతంగా ఉండేలా భగవంతుని నామస్మరణ చేసుకోవాలి అని సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ డైరెక్టర్ సత్యసాయి బాబా వారసులు RJ రత్నాకర్ అభిప్రాయపడ్డారు. గోరంట్ల పట్టణంలో జిల్లాలో ఎక్కడ లేని విధంగా అతి సుందరంగా ప్రశాంత వాతావరణం మధ్య అన్ని రంగులతో సత్యసాయి సేవా సదన్ భవనాన్ని నిర్మించి ప్రారంభించడం అభినందనీయమని, నిర్మాణానికి కారకులైన సత్యసాయి మండలి జిల్లా కన్వీనర్ విజయలక్ష్మి వెంకట శివారెడ్డి దంపతులను RJ రత్నాకర్ అభినందించారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో బుధవారం సత్యసాయి సేవా సదన్ భవన ప్రారంభోత్సవానికి RJ రత్నాకర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పట్టణంలో ప్రధాన రహదారి వద్ద నుండి కార్యక్రమ నిర్వాహకులు శివారెడ్డి ఆధ్వర్యంలో RJ రత్నాకర్ను మంగళ వాయిద్యాలు మధ్య ఘన స్వాగతం పలికారు. అనంతరం భవన ప్రారంభోత్సవ శిలా ఫలకాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో భవనంలోని సాయి భజన సమావేశ హాలులో జ్యోతి ప్రజ్వలన, సత్యసాయి చిత్రపటానికి మంగళహారతి వంటి కార్యక్రమాల్లో రత్నాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వందలాది మంది పేదలకు RJ రత్నాకర్ చేతుల మీదుగా విజయలక్ష్మి శివారెడ్డి దంపతులు సమకూర్చిన నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి భక్తులు, భజన మండలి సభ్యులు, సేవాదళ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గోరంట్ల సమితి.
ఉండాలి, లక్ష మంది సత్యసాయి జిల్లా నుంచి తరలి రావాలని పంతొమ్మిదో తేదీన తెల్లవారుసరికి మీరందరూ కూడా దయచేయాలి. లేదు మీరు పద్దెనిమిదిన వచ్చినా సరే మీరు ఉండడానికి వసతి, భోజన సదుపాయాలన్నీ చేయడానికి సత్యసాయి సేవా సంస్థలు సిద్ధంగా ఉన్నాయని మనం చేస్తూ దీనికి సత్యసాయి జిల్లాలో ఒక అద్భుతమైన బ్రహ్మాండమైన దివ్య మందిరం అనే ఒక ఫ్లాగ్ ని, ఒక పతాకాన్ని ఈ రోజు ఆవిష్కరించబడింది. ఈ సత్యసాయి సేవా కేంద్రం ఇక్కడ ప్రారంభించబడింది. మరి ఇంత స్వామివారి వందవ జన్మదినోత్సవ వేడుకల గురించి ప్రపంచమంతా కూడా వేయి కళ్ళుతో ఎదురు చూస్తుంది. ఈ అపురూపమైన ఈ అద్భుత
అందమైనటువంటి సాయి మందిర ప్రారంభ అందరికీ కూడా ప్రేమపూర్వక.
చాలా సంతోషంగా ఉంది. స్వామి నూరో సంవత్సరం జరుపుతుంటాము, అప్పుడు ఇప్పటికైనా గోరంట్లో ఒక మందిరం వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. కొన్ని వందల సార్లు, వేల సార్లు స్వామి ఇదే రోడ్లో బెంగళూరుకు వెళ్తూ వస్తున్నప్పుడు గోరంట్ల మీదనే వెళ్ళేవారు. గోరంట్లలో కూడా చాలామంది స్వామి పట్ల భక్తి విధేయత కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉండేవారు. అయితే ఈరోజు గోరంట్లలో ఇలాంటి ఒక చక్కటి సాయి మందిరం ఉందంటే నిజంగా మన లక్ష్మణరావు మందిరాన్ని చక్కగా చూసుకోవాలి. మన ఇల్లు కదా ఇది, మన మందిరం ఇంత సుందరంగా కట్టుకున్నాం, దాన్ని మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మరి భజనలు గురువారము ఆదివారము ఎలా చేస్తారు మరి? వీక్లీ వన్సా? డైలీ భజనలు, బస్ చాలా ఆనందం. డైలీ భజనలు. ఎక్కడైతే భజన ఉంటుందో అక్కడ విభజనలు ఉండవు అని చెప్పారు స్వామి. కాబట్టి మనకు భజనలు చాలా అవసరం. పల్లెల్లోనో గ్రామాల్లోనో చిన్న చిన్న పట్టణాల్లో ఎక్కువ డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్, ఒకరి పట్ల ఒకరు అంత సఖ్యతగా ఉండని చోట్లంతా కూడా మనం భజన చేయాలి. ఎందుకంటే స్వామి చెప్పారు, విభజన లేకుండా ఉండాలంటే భజన ఉండాలి. భజనకి ఎవరైనా రావచ్చు, దేవుని సన్నిధానానికి ఎవరైనా రావచ్చు. మాకు ఎక్కువగా ఇక్కడంతా వర్గాలు ఉంటాయి, రకరకాల వైరి వర్గాలని, ఆ వర్గాలని, ఆ పార్టీలని, ఈ పార్టీలని మా గ్రామాల్లో రాయలసీమలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అవన్నీ సమస్య పోయేకి మీకు లేవంటున్నారు కాబట్టి ఇంకా సంతోషం, చాలా సంతోషం. లేకుండా ఉండడమే కావాల్సింది. అందరూ కలిసిమెలిసి ఒక వేలుతో ఏమైనా మనం చేసేకవుతుందా? కనీసం భోజనం తినేకవుతుందా? తినలేము. అన్ని ఐదేళ్ళు కలిస్తేనే మనం భోజనం కూడా తినగలుగుతాం. ఏదైనా పని చేయాలంటే మనకు అన్నీ సహకరిస్తేనే మనం చేయగలుగుతాం. కాబట్టి అందరూ కలిసి సమాజంలో మన మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ కలిసి చేసుకుంటే, ఈరోజు శివారెడ్డి అండ్ ఆమె విజయలక్ష్మి దంపతులు దీన్ని చాలా లీడ్ తీసుకుని అందరూ కలిసి ఇంత సుందరంగా మందిరం చేసుకున్నారు. మరి అందరూ కలిస్తేనే కదా ఇంత మంచి సుందర మందిరమైనటువంటి డ్యూటీ. ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉంటాడు దేవుడు. దేవుడు పడుకుంటే ఈ ప్రపంచము నడవదు. అందుకే స్వామి చెప్పేవారు, మీరు అమెరికాలో సుప్రభాతం మొదలై వాడు నన్ను లేపుతుంటాడు లే స్వామిని. వాడికి మనకు పగులైనప్పుడు వాళ్ళకి రాత్రి ఉంటుంది, వాళ్ళకి పగులైనప్పుడు మనకు రాత్రి ఉంటుంది. బట్ దేవుడు అందరూ ఎప్పుడో ఒక చోట, అట్లా ప్రపంచమంతా ఎప్పుడో ఒక చోట సుప్రభాతం జరుగుతుంటుంది, ఇంకొకటి గుడ్ నైట్ చెప్తుంటాడు, ఒకరు గుడ్ మార్నింగ్ చెప్తుంటారు, ఒకరు గుడ్ నైట్ చెప్తుంటారు. దేవుడికి కంటిన్యూస్గా ఎప్పుడు కూడా వారు ఈ ప్రార్థనలను ఎప్పుడూ స్వీకరిస్తూనే ఉంటారు. ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ఎవరో ఒక గుంపు, ఒక కుటుంబము, ఒక సమూహము దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటారు. కాబట్టి దేవుడికి ఎక్కడా కూడా ఆ అది అది మనకు ఊహకు అందదు. అందుకే బాబా చెప్పేవారు, ఎక్కడెక్కడి నుంచి ఎందుకు వస్తుంది.